కులం పేరుతో దూషించారంటూ వైకాపా నేత, మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డిపై గిరిజన మహిళ, నెల్లూరు జిల్లా ఆత్మకూరు చైర్పర్సన్ వెంకటరమణమ్మ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మర్రిపాడు మండలం అల్లంపాడులో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో రాజమోహన్ రెడ్డి తనను కులం పేరుతో దూషించారని వెంకటరమణమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. తనకు రక్షణ కల్పించడంతో పాటు రాజమోహన్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆమె వైకాపాను వీడి ఆనం రామనారాయణ రెడ్డి సమక్షంలో తెదేపాలో చేరారు.
మాజీ పార్లమెంట్ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఒక అమ్మాయి అని కూడా చూడకుండా ఏనాదోలు ఏనాదోలు అని నా గురించి విమర్శించారు. నెత్తిపైన రూపాయి పెడితే 10 పైసలకు కూడా కొనరని, అమ్ముడు పోయిందని అసభ్యకరంగా మాట్లాడి నా గౌరవానికి భంగం కల్పించారు. ఇది మా యానాది జాతికి అవమానకరము. నా గౌరవానికి భంగం కలిగించిన మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.